హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో చామదుంపల కర్రీ అయితే వండుతున్నాను. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం రండి. ముందుగా అయితే చామదుంపల్ని ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాదు, కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకోండి. మా నానమ్మ అయితే ఈ కర్రీని పులుసు పెట్టి వండుతుందండి, చాలా సూపర్గా వండుతుంది. బట్ ఈరోజు అయితే నేను పులుసు పెట్టట్లేదు. ముందుగా స్టవ్ వెలిగించుకుని దానిపై ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. దాంట్లో కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్ అవి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న ముక్కలను అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలానే వదిలేస్తే అది ఫ్రై కర్రీ అవుతుంది, వాటర్ వేసుకుంటే కర్రీ అవుతుంది. కొంచెం వాటర్ అంతా ఎగిరిపోయాక లాస్ట్లో గరం మసాలా వేసి దించేయడమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వీటిని అయితే చామదుంపలు అంటారు, కానీ మా ఊర్లో అయితే సారదుంపలు అంటారు. మీ ఊర్లో ఏ విధంగా అంటారో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.